ఈ ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది, మనకు అనుకూలంగానే ఉంది.
రెండు వేల పద్నాలుగులో పొత్తులు పెట్టుకొని ప్రతిపక్షాలు గెలిచాయి. ఇప్పుడు కూడా అదే పొత్తులతో వెళ్తున్నాయి. అంటే బీజేపీ, janasena, టీడీపీ కలిపి వెళ్తున్నాయి. జగన్ ఒకరే వెళ్తా అంటున్నారు. ఇప్పుడు అదేమన్నా సాధ్యం అంటారా?
జగన్ పాలన అయితే ఇప్పుడు వచ్చి మనకి అన్ని లాభాలే చేకూరు, ఆడపిల్లలకి అందరికీ కూడా మనకు బాగానే ఉంది జగన్ పాలన. ఇప్పుడు కూడా జగనే మరి రావాలని మనం అందరం కోరుకుంటున్నాం కదా.
జగన్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు వస్తాయి అంటున్నారు. మరి మీ అంచనా ప్రకారం ఎన్ని సీట్లు రావచ్చు?
వస్తే నూట డెబ్బై అంటే నూట డెబ్బై ఐదు రావచ్చు.
రావచ్చు అన్న అంటూనే షర్మిల జగన్పై విమర్శలు చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఇంట్లో రండి మరి ఇద్దరు అన్ని తరపున చెల్లెలు నిలబడాలి కానీ విస విమర్శలు చేయడం అది చాలా పొరపాటైన పనే. మరి షర్మిల చేయడం అది తప్పే. ఫస్ట్ నుంచి అన్ని పార్టీలో రెండు, ఇప్పుడు మరి వేరే పార్టీ పెట్టింది కదా.
ప్రతిపక్షాలని ఓడించడానికి జగన్ షర్మిల కలిసి ఈ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం? అంటే ఇద్దరు కావాలనే అలా చేశారనేసి అంటున్నారు, అది నిజం అంటారా?
ఏమో పాప మనకు అంతవరకు ఏం తెలియదు కదా, రాజకీయాల గురించి మనకు అంత మటుకు అవగాహన లేదు, తెలియదు కూడా.
జగన్ పథకాలపై మీ అభిప్రాయం?
జగన్ పథకాలు అన్ని బాగానే ఉన్నాయి. ఇప్పుడు మాకు చేయూత అందింది. తర్వాత ఇప్పుడు పిల్లల ఆపరేషన్లు అయ్యి అంటే ఆరోగ్యశ్రీ మీద అన్నిటి మీద కూడా మనకు బాగానే పేదవాళ్ళకి బాగానే అండగా నిలబడుతున్నాడు జగన్ అయితే.
వాలంటీరు సచివాలయం, ఇంటింటికి డాక్టరు, ఇంటి వద్దకి రేషన్ పథకం పెట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం?
అదైతే మాకు అందరికీ కూడా పేదలందరికీ బాగా ఉపయోగపడ్డది. తెల్లవారింటికి మనకి రేషన్ ఇచ్చేస్తున్నారు. మరి ఏంటి పెన్షన్ పెన్షన్ డబ్బులు కూడా ఇంటికి చిన్నాళ్ళు అయితే బోల్డు ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు జగన్ అన్న వచ్చిన దగ్గర నుంచి మన ఇంటి వారు ఇంటికే వచ్చేస్తున్నాయి డబ్బులు, తెల్లవారింటికే తెచ్చి ఇచ్చేస్తున్నారు.
ఏపీకి రాజధాని లేదంటున్నారు కదా, దీనిపై మీ అభిప్రాయం?
ఏపీకి రాజధాని మనకు ఉండాలి. మరి ఏపీకి రాజధాని ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి రావాలి.
Please subscribe dot news.